హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కొన్ని ప్రోడక్ట్స్ చూపించాలనుకుంటున్నాను. అంతకన్నా ముందు ఒకటి చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఉన్నవన్నీ ఇప్పుడు నేను కుట్టవలసినవే. కానీ అదేదో సినిమాలో ఉంటుందండి, రజనీకాంత్ రోబో అనుకుంటా. రజనీకాంత్ ఇలా బుక్ని ఇలా పెట్టి ఇలా పెట్టి చదివితే మొత్తం మెమరీ అంతా మైండ్లో ఎక్కించేసుకుంటారు చూడండి. ఆ విధంగా ఇవన్నీ ఇలా ఇలా కట్ చేసేసి వాటికి అయిపోయి కుట్టేసుకుంటే ఆ విధంగా ఉంటే నాకు ఎంత బాగుండు. ఇవన్నీ ఇప్పుడు కుట్టాలంటే కొంచెం కష్టంగా ఉంది, అందుకనే. ఇదిగోండి, చెప్పాను కదా మొన్న జాక్ మిషన్ అని. ఇప్పుడు ఈ మిషన్ మీద కుట్టాలి. అయితే నేను ఏమేమి తీసుకున్నానో, నేను కొన్ని థింగ్స్ అయితే కొన్నాను, అవి చూపిస్తాను చూడండి. కొన్ని థింగ్స్ కొన్నానండి నేను, అవి చూపిస్తాను చూడండి. ఇవన్నీ చాలా బాగున్నాయండి. అంటే ఇది వరకు మనము వాడి కాకుండా, అంటే మీకు తెలిసి ఉంటుంది, కానీ నేను తీసుకున్న అయితే చూపిస్తున్నాను. ఓకే చూడండి, నేను ఏమేమి థింగ్స్ తీసుకున్నానంటే చూపిస్తున్నాను. ఇది దార్పిల్ బాక్స్ అండి. చూడండి, ఇది దార్పిల్ బాక్స్. దీంట్లో అన్ని రకాల కలర్స్ ఉంటాయి. చూడండి, ఇది దార్పిల్ బాక్స్ అండి. ఇందులో అన్ని రకాల కలర్స్ ఉంటాయి. మీకు ఒకవేళ ఒకే రకం కలర్స్ ఉన్నాయనుకోండి, అక్కడ నాలుగైదు బాక్సులు ఉంటాయి. మీకు కావాలనుకుంటే అందుట్లోంచి రెండేసి రెండేసి ఇలా సెట్ చేసుకోండి. నేనైతే అలా తీసుకున్నాను. అన్ని కలర్స్ ఉన్నాయి. నేను ఎక్కువ బ్లాక్ వైట్ ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి బ్లాక్ వైట్ మూడేసి కలర్స్ తీసుకున్నానండి. కానీ ఇంకా మనం మనకి ఏదైతే మ్యాచింగ్ అవుతాయో వాటినే తీసుకున్నాను. అలా ఈ వంద ఉంటాయండి రీల్స్. ఇవి వంద రీల్స్ ఉంటాయి. పెద్ద బాక్స్ అండి ఇది. చిన్న బాక్స్ అయితే పాతిక రీల్స్ ఉంటాయి. అదైతే వన్ ఫిఫ్టీ పడుతుంది కాస్ట్ అయితే. ఇదైతే సిక్స్ హండ్రెడ్ పడిందండి. ఆల్రెడీ నేను ఒక బాక్స్ తీసుకున్నాను, అది అయిపోయింది. అక్కడక్కడ నాలుగైదు మిగిలినాయండి. వెనకాల ఉందండి బాక్స్, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఆ బాక్స్ ఇది వరకు తీసుకున్నాను, కానీ కొన్ని రీల్స్ మిగిలినాయి, కానీ మ్యాచింగ్ అవుతలేదు కొన్నిటికి బ్లౌజులకి. అందుకని మళ్ళీ నేను కొత్తగా వేరే బాక్స్ తీసుకున్నాను. అంటే కొన్ని ఉన్నాయి కానీ మ్యాచ్ అవ్వడం లేదు మనకి మ్యాచింగ్.